అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో ఒక చిన్న లేఖన భాగాన్ని చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. ఇక్కడ చక్కగా మాట్లాడుతూ వస్తున్నారు. దేవాతి దేవుడు ఏమని మాట్లాడుతూ ఉంటున్నాడు, లేక దావీదు భక్తుడు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరు ధన్యులు అని మనం గ్రహించినట్లయితే యెహోవాను నమ్ముకున్న బిడ్డలే ధన్యులు అని చక్కగా దావీదు భక్తుడు చెప్తా ఉంటున్నారు. ఎందుకు యెహోవాను నమ్ముకున్న బిడ్డలు ధన్యులు భావించవచ్చు అంటే, మనం చూసుకున్నట్లయితే ఎంతోమంది ఈ లోకంలో పాపాన్ని జయించలేక ఇష్టానుసారంగా జీవిస్తూ ఆత్మహత్యలు చేసుకుంటూ డిప్రెషన్లకు వెళ్తూ ఇష్టానుసారంగా జీవిస్తున్న వారిని మనం చూస్తూ ఉంటున్నాం కదా. అదే దేవుని నమ్ముకున్న బిడ్డల్లో కూడా చూసినట్లయితే పాపాన్ని జయిస్తూ పలుమార్లు పడిపోయినా కూడా మరలా లేస్తూ దేవుని వైపుకు తిరుగుతూ దేవునికి బహు దగ్గరగా జీవిస్తున్న వారిని చూస్తూ ఉంటున్నాం. అది దేవుని నమ్ముకున్న వారికి దేవునికి దేవుని నమ్ముకోని వారికి ఉన్న వ్యత్యాసం. ఎందుకంటే పాపంలో పడుతూ పతనమైపోతున్న వారేమో దేవుని నమ్ముకోని వారు, పాపంలో ఉంటూ దానిని జయిస్తూ దేవునికి బహు దగ్గరగా జీవిస్తున్న వారు యేసుక్రీస్తును నమ్ముకున్న జనులు. ఇక్కడ దావీదు భక్తుడు చక్కగా అంటున్నాడు. ఎందుకు ఆ మాట అంటున్నారు అంటే, వారు అనుభవించారు ఏంటంటే పాపపు జీవితంలో నుంచి ప్రతి దానిని జయించుకుంటూ జయించుకుంటూ దేవునికి బహు దగ్గరగా జీవించిన భక్తుడు కనుక ఆ మాటను పలకగలుగుతున్నారు. ఎవరు యెహోవాకు ధన్యులు, యెహోవాను నమ్ముకున్న బిడ్డలు ఎందుకు ధన్యులు అని చక్కగా వారు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. మనం ఈ లోకంలో చూసుకున్నట్లయితే ప్లస్ ఇంకా వేరే ప్రదేశాల్లో ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మొన్నటికి మొన్న కాలిఫోర్నియాలో చూసుకున్నట్లయితే అక్కడ ఉన్న జనాంగం ఏం చేశారు అంటే దేవుడికి జీరోగా జీరో జీరోగా లెక్క చేశారు. తల్లిదండ్రులు ఒక త్రీ పర్సెంట్ ప్లస్ హీరో హీరోయిన్స్కి ఇష్టానుసారంగా వాళ్ళు ఫ్యాన్స్గా మారినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కానీ అక్కడ ఆ ఊరి ఆ ప్రాంతం అంతయు కాల్చబడినట్టుగా మనము చూసాం మొన్నటికి మొన్న కదా. అక్కడ ఏమవుతుంది, దేవాది దేవుడు ఏమంటున్నాడు అంటే జీరో పర్సెంట్గా లెక్కించబడి ఉంటున్నారు. నిజంగా ఈ లోకంలో మనం చూసినట్లయితే ఎంతో జ్ఞానవంతులు ఉన్నారు, ఎంతో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎన్నో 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 ఫర్దర్ ఎన్నో ఎన్నో చేస్తున్న వారు కూడా ఉంటున్నారు. కానీ అవన్నీ ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తును తెలుసుకోలేకపోతే అది నిజంగా వ్యర్థమే అండి. ఎంత బ్రతుకు బ్రతికినా, ఎంత ఒక స్థాయిలో నిలిచినా కూడా యేసుక్రీస్తును అంగీకరించకపోతే ప్లస్ యేసుక్రీస్తుడు దేవుడు అని నమ్మకపోతే అది వ్యర్థం. ఎందుకంటే మాట్లాడుతూ ఉంటున్నాడు, ఎందుకంటే ఏ తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని చక్కగా దావీదు భక్తులు మాట్లాడుతూ ఉంటున్నారు. నిజంగా యేసుక్రీస్తును ఎవరైతే అంగీకరిస్తారో ఆ బిడ్డ నిజంగా ధన్యులే. ఎందుకంటే నేను కూడా చెప్పగలను, నా జీవితంలో ఎన్నో అనుభవాలు, ఎన్నో ఎన్నో ఆటుపోటుల విషయంలో దేవుడు దానిని కాపాడుకుంటూ నేటి దినము వరకు సజీవ లెక్కలో ఉంచారు. దేవుని మహాకృపను బట్టి ఈ స్థితిలో ఉన్నామంటే కేవలం దేవుని మహాకృపను బట్టే కదా. అలాంటి స్థితిని అనేకమైనటువంటి వారు పొందుకొనులాగున, దేవుని వైపుకు త్రిప్పబడులాగున దేవుడు చక్కగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎవరైతే దేవుని నమ్ముకుంటారో ఆ బిడ్డలందరూ ధన్యులుగా భావించబడతారు కనుక, ఎందుకంటే ధన్యులు అంటే ప్రతి దానిని జయించగల సామర్థ్యతను ఆయననే ఇస్తాడు. ఆయననే నడిపించి పోషించగల దేవుడు కనుక ఆయనకు మనము ప్రతి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారం ఉండులాగా ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. ఘనుడా, నీకు వందనాలు. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో నిజంగా నిన్ను నమ్ముకున్న బిడ్డలందరూ ధన్యులు ప్రభా. ఎందుకంటే ప్రతి విషయంలో మీరు నడిపించి పోషించి బలపరిచే దేవుడవు కనుక దేవా, నీ కృప ద్వారా అనేకమైనటువంటి వారు ఇంకా విధంగా నడుచుకుంటకు నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.